ఎలక్షన్స్ స్టార్ట్ అవ్వాలంటే ఇద్దరు ఏజెంట్స్ ఉండాలా లేదా? ఎవరు చూపి? మా ఏజెంట్ చూపి నువ్వు.
మీరు
వాళ్ళు
కానీ
నేనున్నా ఏజెంట్, కానీ నేను ఇంట్లోనే ఉన్నా. ఎవడు వస్తున్నాడట?
మీరు రామ్మా.
ఆయన లేదు. వాళ్ళంతా వాళ్ళు పెట్టుకుని నేను ఆడికి రాను. నేను ఏజెంట్గా నిలబడి కాబట్టి మీరు వచ్చి పిలుచుకోవాలి. నేను రాలేను.
ఏజెంట్ లోపల ఉన్నారు, మీరు
అది వాళ్ళ ఏజెంట్. అప్పుడు రావాలా?
ఉన్నారు.
ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు రావాలా? లేదు, మేము రాము.
మీకు ఉన్న ఏజెంట్ మీ ఆల్రెడీ
కాదు. మీరు మా వాళ్ళు లేరు. మేము ఎందుకు వస్తాం? పొద్దు నుంచి ఎక్కడ పోయినారు మీరు? 7 నుంచి ఎక్కడికి వెళ్ళినారు? ఎలక్షన్స్ 7 నుంచి స్టార్ట్ అయినాయి. ఏమంటే ఎందుకు పిలుస్తాం?
6 కాదు, 5:30కు వస్తామని మేము లాగేసుకున్నాము.
మీకు ఆహా, అంత సీన్ లేదు.
కట్టలన్నీ బయట ఆడనే ఒకరు
ప్రూఫ్లు పెడతాం మేము. ప్రూఫ్లు పెడతాం. ఇందాక వచ్చిన వాళ్ళకి ఏం రెస్పాన్స్ లేదు.
ఆడ ఉన్నారు ఏజెంట్, మీరు రావడం లేదు.
ఇందాక వచ్చినప్పుడు మీరు అప్పుడు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వలే? మళ్ళీ వెళ్ళి ఎందుకు వచ్చారు?
మీరు మాట్లాడుతుంటే ఇంకోసారి ఏం ప్రాబ్లం?
అవును, ఏమంటే కాదు, నేను ఏజెంట్ గా నిలబడినా, నన్ను ఎందుకు పిలుచుకో? ఇప్పుడు ఎందుకు వస్తా? మీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటే నేను వస్తానా?
ఆల్రెడీ ఉన్నారు ఏజెంట్ ఉన్నారు అక్కడ.
వాళ్ళ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
మీరు రారు.
మీరు ధైర్యంగా చేయలేకపోయినారు సార్.
అరే మీరు రామ్మా, ఉన్నారు అక్కడ ఏజెంట్ ఉన్నారు.
నేను ఎందుకు వస్తా? పొద్దున్న నుంచి పిలుచుకొని ఇప్పుడు ఎందుకు వస్తా?
మీ వెళ్ళి వాళ్ళు ఉన్నారా?
ఎందుకు?
మీ వెళ్ళి వాళ్ళు ఉన్నారా?
ఎవరు? ఎవరు
మీ అవసరానికి పిలుచుకొని వచ్చినారా మీరు?
పొద్దున్న రెడీ.
వాళ్ళ అవసరానికి పిలుచుకొని వచ్చినారు. మీ తెలివి బాగా పోలీసు వాళ్ళ తెలివి వరకు తెలియదనుకున్నారు. మరి మీ తెలివి మాకు లేదనుకున్నారా? పండి, అవసరం లేదు పండి. మాకు ఓటు వేయద్దు, ఏం చేయొద్దు పో. అప్పుడు 7కు పోలింగ్ పెట్టారు, ఇప్పుడు వచ్చారా మీరు తొలగోను ఏజెంట్లను ఆయనను.